హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu channelకి స్వాగతం. నేను ఉషశ్రీని. ఒక చిన్న గార్డెన్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కానీ లాస్ట్లో మంచి హార్వెస్ట్ ఉంది చూడండి, తెల్ల ముళ్ళ వంకాయలు అనమాట. గోంగూర విత్తనాలు వేసామండి, చక్కగా నారు వచ్చింది. అయితే పైప్తో కానీ మగ్గుతో కానీ పెడితే చెట్లు వాలిపోతాయి కనుక కల్లాబ్లా జల్లుతుంది అనమాట. మా బాబు చూసి చాలా సరదా పడుతున్నాడు, భలే జల్లుతున్నావే అని. చిన్నప్పుడు కల్లాపు జల్లు ముగ్గులు పెట్టిన ఎక్స్పీరియన్స్ ఎక్కడికి పోతుంది చెప్పండి. ఇప్పుడు ఎలాగో అలాగే కల్లాపులు జల్లే సీన్ లేదు కదా, ఈ విధంగా నారు మీద పోసి సరదా పడుతున్నానులేండి. ఇక హార్వెస్ట్ విషయానికి వస్తే తెల్ల వంకాయలు వచ్చాయండి. మాకు ఫేవరెట్ వంకాయ అంటేనే పిచ్చి, అందులోకి తెల్ల వంకాయ అంటే ఇంకా ఇష్టం అనమాట. అయితే ఈ వంకాయ ప్లెయిన్గా కాకుండా మన కాశీ టమాటా ఎలా ఉంటుంది, కొంచెం ముడతల్లాగా అలా ఉంటుందన్నమాట. ఈ చెట్టు ఆకులు ఏమైనా పండిపోయినా, కన్నాలు పడినా, లేదంటే నేల మీద మట్టికి తగులుకుంటూ ఉన్నా, మరీ ఎక్కువగా ఉన్నా కూడాను కట్ చేసుకుంటే అక్కడక్కడ ఆకులు ఆ చెట్టుకి మంచి బలం అనమాట. అలాగని మరీ మొత్తం అన్ని ఆకులు తీసేయకూడదండి.
ఫస్ట్ వంకాయ కట్ చేసినాను.
ఈ చెట్టుకి మరీ ఎక్కువగా ఆకులు ఉన్నాయి చూసారా, పువ్వు కూడా బాగా ఉంది. ముందైతే వంకాయలు కట్ చేసిన తర్వాత ఆకులు కట్ చేస్తాను, ఎందుకంటే పువ్వు రాలిపోకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. చిన్నప్పుడు ఎప్పుడు కూడాను మా నాన్నగారు ఇలా ముళ్ళతో ఉన్న తెల్ల వంకాయలు తెచ్చేవారు. దాంతో చేసిన కూర చాలా అత్యద్భుతమైన రుచితో ఉంటుందన్నమాట. ఇంత మంచి వంకాయలు మా తోటలోనే ఉన్నాయంటే ఎంత ఆనందంగా ఉంటుంది చెప్పండి. అయితే మాకు ఇవి ఎలా వచ్చాయంటే, మా విజయనగరంలోని గంట స్తంభం దగ్గర నారు అమ్మారనమాట శీతాకాలంలో. అప్పుడు వంకాయ నారు తెచ్చుకునేటప్పుడు ఈ రెండు చెట్లు ఇలాంటివి వచ్చాయన్నమాట. ఒక చెట్టుకి ఒక కాయ ఫస్ట్ది వచ్చింది, కట్ చేశాను. ఇంక దీనికి నాలుగు వచ్చాయన్నమాట. ఒకటి విత్తనానికి ఉంచేస్తున్నాను, ఎందుకంటే ఇంత మంచి చెట్టుని మనం కాపాడుకోవాలి కదా, అందుకని ఒక వంకాయనైతే ఉంచేసాను, మిగతా మూడు కట్ చేసానండి. చాలా టేస్టీగా, అసలు గింజ కూడా కట్టకుండా లేతగా ఎంత బాగుందో అనమాట. చాలా సరదా అనిపించింది. సాధారణంగా మామూలు వంకాయల కన్నా ముళ్ళ వంకాయలు రుచి ఎక్కువగా ఉంటాయి, అందులోకి తెల్ల వంకాయ ఇంకా బాగుంటుంది అనమాట. యాక్చువల్గా ఈ వీడియో నెల రోజుల క్రితం అనమాట. నేను ఎప్పుడు లేట్ కదా, లేట్గా పోస్ట్ చేస్తున్నాను. అప్పుడు విత్తనం కోసం వదిలిన కాయ చాలా పెద్దగా అయిపోయిందనమాట. దాని పొట్ట నిండా ఎన్ని సీడ్స్ ఉంటాయో అని నేను చాలామందికి సీడ్ని ఇవ్వగలుగుతాను, చాలా హ్యాపీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ బుల్లి వీడియో మీకు నచ్చితే, ఈ వంకాయలు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.